ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ తంత్ర జ్యోతిష్యులు, జ్యోతిషరత్న, జ్యోతిష సామ్రాట్ చింతా రుక్మాంగదరావు గారు మనతో ఉన్నారు. గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ.
గురుగారు, జూన్ మాసంలో సింహరాశి వారి పరిస్థితి ఓవరాల్గా ఈ నెల ఎలా ఎలా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి పరిహారాలు పాటించడం ద్వారా మంచి ఫలితాలు ఉంటాయి అంటారు?
సింహరాశి వాళ్ళ గురించి ముందుగా వారి యొక్క స్వరూప స్వభావాల గురించి మాట్లాడుకుందాము. ఇది మనకు ఎప్పుడు మనం వీడియోలు చేసిన ప్రతి రాశి గురించి చెప్పుకోవడం మనం ఆనవాయితీగా పెట్టుకున్నాము, చెప్పడం కూడా మంచిది. మాస ఫలితాలతో పాటు జీవిత ఫలితాలు కూడా వాళ్ళకి చెప్పినటువంటి తృప్తి మనకు విన్న వాళ్ళకు కలుగుతుందనేటువంటి ఆలోచన చేస్తున్నాము. సింహరాశి సింహరాశి అంటే ఆ రాశికి అధిపతి రవి, రవి గ్రహరాజు, సింహము మృగరాజు. వీళ్ళు పొగడతా ఉంటే చాలు ప్రాణమైన ఇచ్చేస్తారు, ప్రాణం కూడా లెక్కలేదు వీళ్ళకు. సంతకాలు కావాలంటే ఎక్కడైనా పెడతారు. పొగిడితే వీళ్ళు చేయిందంటూ లేదు. పొగిడితే వీళ్ళ యొక్క బలహీనత. వీళ్ళు ఏది ఓపెన్గా చెప్పకూడదు, చెబితే ఏది జరగదు, చెప్పకుండా వీళ్ళు ఉండలేరు, దీన్ని సవరించుకోలేరు. వీళ్ళకి ఎంత వేగంగా కోపం వస్తుందో, ఎంత వేగంగా అలుగుతారో అంత వేగంగా మళ్ళీ కలుసుకుంటారు. ఎన్నన్నా మళ్ళీ దగ్గర చేరేవాళ్ళు సింహరాశి వాళ్ళు. వీళ్ళు చేసే సహాయం ఎవరు చేయరు, బాగా ఆదరిస్తారు. వీళ్ళ వీక్నెస్ తెలుసుకుంటే మాత్రం ఎంతైనా సరే వీళ్ళ దగ్గర దోచుకునేచ్చు, పొగడతా. ఈ సింహరాశి వాళ్ళు ఒక విధంగా చెప్పిన సింహం అన్నామే కానీ వీళ్ళని కానీ మనం పొగుడుతుంటే చిన్నపిల్లల్లా ఉంటారు, అంత కల్మషమైన స్వభావాలు వీళ్ళు. వీళ్ళకి ఖచ్చితంగా కులదైవ అనుగ్రహం ఉండదండి. సింహరాశిలో పుట్టిన, సింహ లగ్నంలో పుట్టిన కులదేవతను ఎంత ఆరాధిస్తే అంత డెవలప్మెంట్ వీళ్ళు, అంతే రూల్. ఇంకా వేరే దేవతలు, ఇష్టదేవతలు అంత తర్వాత విషయం. ఫస్ట్ కులదేవతను ఆరాధించాలి.
కులదేవత ఎవరో తెలియకపోతే ఏంటి గురుగారు పరిష్కారం, తెలుసుకునే మార్గం ఏంటంటారు?
కులదేవత అంటే చాలామంది వెంకటేశ్వర స్వామి అంటున్నారు, ఆయన యుగదేవతడు, యుగదేవత. కులదేవతను ఎలా ఆరాధిస్తారంటే మామిడి చెట్టు, వేప చెట్టు, రావి చెట్టు, ఓ మారేడు చెట్టు, జమ్మి చెట్టు, ఇట్లాంటి చెట్ల కింద పుట్టమట్టితో విగ్రహాలు చేసి ఆ కులస్తులు మాత్రం వెళ్ళి నైవేద్యాలు సమర్పించి, ఏదైనా వాళ్ళు ఇవ్వంటే బళ్ళు కూడా ఇచ్చి, వాళ్ళ పిల్లల తల వెంట్రుకలు తీసుకునేసి వాళ్ళు అక్కడే పూర్తిగా భోంచేసేసి ఆ మళ్ళీ ఒక గొంతులోడి ఆ విగ్రహాలను నిక్షిప్తం చేసి దాన్ని కర్పూరం దండం పెట్టుకుని వచ్చేస్తారు. ఓపెన్ ప్లేస్లో చేస్తారు కులదేవతారాధన. ఆలయం ఉండదు, చెట్టు కింద పలానా చెట్టు కింద మా దేవుడికి పెట్టుకుంటామనేటువంటి ఆచారము. పెద్దవాళ్ళు తర్వాత తరాలకు అందివ్వకుండా ఈ జ్ఞానాన్ని ఇవ్వకపోవడంతో వంశక్షయాలు కావడము, వంశం అభివృద్ధి చెందకపోవడము, మగవాళ్ళు తగ్గిపోయి ఆడవాళ్ళు పెరిగిపోవడము, సంతానమే లేకపోవడము, అన్ని విధాలుగా అభివృద్ధి కుంటుపడిపోతుంది కులదేవత అనుగ్రహం లేకపోతే. ఈ కులదేవత అనుగ్రహము సింహరాశి వాళ్ళకి ఖచ్చితంగా కావాలి. ఎందుకంటే ఐదవ స్థానం కులదేవతా స్థానం. మేషరాశి నుంచి ఐదవ స్థానం సింహరాశి. నైసర్గిక కులదేవతా స్థానం సింహరాశి.
కాబట్టి వీళ్ళు కులదేవతను ఆరాధిస్తేనే ఈ ఈ లగ్నం రాశి యాక్టివేట్ అవుతుంది. చేయకపోతే తర్వాత తరం వాళ్ళ జనరేషన్స్కి కులదేవత అనుగ్రహం, కులదేవత శాపము, ఆగ్రహము వాళ్ళకి జాతకంలో కనిపిస్తుంది. ఇది చేయడం వల్ల వీళ్ళు ఎంతైనా గ్రోత్ అవ్వచ్చు.
ఓకే.
కులదేవతకు ఎక్కడ పుణ్యక్షేత్రాలు ఉండవు. వారి వారి పొలాల్లో వారు ఒక చెట్టు కింద మా దేవుడిని అక్కడ పెట్టుకుంటామని చెప్పి ఆ చెట్టుకి నూలు చుట్టుంటారు, పసుపు కుంకాలు పెట్టుంటారు. ఎన్నో మామిడి తోటల్లో మామిడి చెట్లకు, వేప చెట్లకు, రావి చెట్లకు, మర్రి చెట్లకు పెడతా ఉంటారు. అది ఎప్పుడైతే విస్మరించి మా కులదేవత వెంకటేశ్వర స్వామి అంటే ఆయన యుగదేవుడు, ఆయన కూడా ఒక కష్టం వచ్చి అక్కడికి వచ్చాడు. ఒక కులానికి కాదు, ఆయన యుగానికే ఆయన దేవుడు ఆయన. కాబట్టి కులదేవత అనుగ్రహం లేకపోతే వెంకటేశ్వర స్వామి దగ్గర పోతే ఇక్కడ కులదేవత అనుగ్రహం లేదని అక్కడ పరివార దేవతలు తెలుస్తుంది. ఆలయ పరివార దేవతలు ఉంటారు, ఆలయ ద్వారపాలకులు ఉంటారు, క్షేత్రపాలకులు ఉంటారు. వాళ్ళని చూస్తారు, డాక్యుమెంట్ వెరిఫికేషన్ జరుగుతుంది. అక్కడ వస్తున్న వ్యక్తి ఇంటి దేవుడిని పూజించలేదు, మన స్వామి దగ్గరికి వచ్చి అంటారు. పర్మిషన్స్ రావు. ప్రతి ఒక్కరు కులదేవతను ఆరాధిస్తే ఏ దేవుడి దగ్గరికి వెళ్ళినా పనులు అవుతాయి. ఆధార్ కార్డు లాంటిది కులదేవత అనేది. సింహరాశి వాళ్ళకు కులదేవత ఆరాధన మొట్టమొదటి ప్రాధాన్యత. వీళ్ళు ఏ దేవుని పూజించాల్సిన పనే లేదు, కులదేవతని ఆరాధన. అంటే ఈ రాశి మకా నక్షత్రంతో ప్రారంభమవుతుంది. మకా నక్షత్రం పితృ నక్షత్రం. మకా నక్షత్రం ఎవరైనా పుట్టారంటే అంతకుముందు జన్మలో కూడా వాళ్ళు అదే ఇంట్లో పుట్టినారని అర్థం. వాళ్ళ వాళ్ళ ముందు జన్మ కూడా వీళ్ళు పుట్టినటువంటి ఇప్పుడు ఈ జన్మలో పుట్టినటువంటి ఈ ఫ్యామిలీలోనే పుట్టుంటారు. మా అత్త పుట్టింది, ఈమె మా పెద్దమ్మ, మా మేనమామ, మా పెద్దనాన్న మళ్ళీ పుట్టినట్టు ఉంటారు. అదే పోలికలు ఉంటాయి. ఆ పేరు పెట్టి పిలిస్తే పలుకుతూ ఉంటారు. మకా నక్షత్రం వచ్చి పితృ నక్షత్రము, పితృదేవతలు మళ్ళీ ఆ నక్షత్రం జన్మ తీసుకున్నారు. కాబట్టి పితృ పరిహారము, కులదేవత పరిహారం రెండు చేయాల్సినటువంటి ఏకైక రాశి. నీటి దానం, అన్నదానం ఎక్కువ చేసి ఈ రాశి డెవలప్ అయిపోతుంది. ఇప్పుడు నేను చెప్పినటువంటి కులదేవతారాధన, పితృదేవతారాధన, అన్నము నీళ్లు, అన్నదానము నీటి దానం, జలదానము అన్నదానము. మరి జలదానం అన్నదానం ఎవరికి చేయాలి? మనుషులకే చేయాలనా? అవసరం లేదు. కుక్కలకు బిస్కెట్లు ఇవ్వచ్చు, ఆవులకు అరటి పండ్లు ఇవ్వచ్చు, కోతులకు పండ్లు ఇవ్వచ్చు, పావురాలకు గింజలు వేయచ్చు, చీమలకు నూకలు వేయచ్చు. ఇదంతా కూడా అన్నదానం కన్నా గొప్పది. అన్నదానం నిజంగా చేసామంటే కూరలో ఉప్పు లేదు, అన్నం ఉడకలేదు అంటారు. ఇవైతే హ్యాపీగా తిని ఆశీర్వదిస్తాయి నిస్వార్థంగా. ఇటువంటి భూతదయ కలిగి ఉంటే చాలు, వీళ్ళు ఈజీగా డెవలప్ అయిపోతారు. ఇంక నేను చెప్పబోయే వారఫలం కూడా వీళ్ళకి అవసరమే లేదు, ఇవి చేసుకుంటే చాలు.
ఇక జూన్ మాసానికి వచ్చేస్తే ఎలాంటి పరిస్థితులు ఉండబోతున్నాయి గురుగారు?
జూన్ మాసం తీసుకుంటే వీళ్ళకు లాభంలో గురువు నెంబర్ వన్ ప్లస్ పాయింట్. జన్మకేతువు, భక్తి జ్ఞాన వైరాగ్యాలు పెరిగిపోతాయి. ఏది శాశ్వతం కాదు, అన్నిటికీ ఆరాటపడతాము, చివరికి మిగిలేది ఏమి ఉండదు. ఇటువంటి జ్ఞానం చింతన ప్రారంభమవుతుంది,
దేవుణ్ణి నమ్మని వాళ్ళకు కూడా ఆ నమ్మకం కలిగే అవకాశం కనిపిస్తుంది.
ఖచ్చితంగా అనిపిస్తుంది వైరాగ్యం. తర్వాత సప్తమంలో రాహు. సప్తమంలో రాహు ఉన్నప్పుడు ఏమవుతుంది? వీళ్ళ యొక్క సహచరులు, ఫ్రెండ్స్, నెట్వర్క్, స్నేహితులు, బంధువులు, సమాజంలో ఎవరెవరు కలుషితమైన వాళ్ళు వీళ్ళు కనుక్కుంటారు, కనిపిస్తారు. రాహు అంటేనే అంత జిమ్మిక్కులు కాబట్టి సమాజంలో ఉన్నటువంటి రుగ్మతలన్నీ వీళ్ళు ఇంతవరకు తెలుసుకోకుండా కొన్ని భ్రమలో ఉంటారు. వాడు మంచోడు, వీడు మంచోడిని, అవన్నీ డొలతనాలని బయటపడతాయి.
మిత్రుడెవరు, శత్రుడెవరు?
అరే రే వీడేదో మంచోడు అనుకుంటే ఇన్ని రోజులు చూస్తే వీడేంది ఇట్లాంటి ఉన్నాడు, వీడిని మనం నమ్మున్నాము, ఎంతో హెల్ప్ చేసినాము అనేవన్నీ బయటపడతాయి.
రాహు వచ్చేకాడికి ఏడో స్థానంలో ఉండడం వల్ల. అదేవిధంగా అష్టమంలో శని ఉన్నాడు. అష్టమంలో శని అంత మంచివాడు కాదు. అష్టమ శని అంటే ఈ రాశికి మొట్టమొదటి పాపగ్రహం శనేశ్వరుడే. మొట్టమొదటి పాపగ్రహం పోయి అష్టమ స్థానంలో కూర్చున్నాడు. కానీ శత్రువు కదా సింహరాశికి, శత్రువుకి బలం కోల్పోవడం మంచిది కదా, శత్రువుకి బలం పెరగకూడదు. అష్టమంలో పోయి శని బలాన్ని కోల్పోయింది కాబట్టి అష్టమ శని గురించి భయపడాల్సిన పని లేదు. అష్టమ శని అంటే అది జలరాశిలో పడింది. నీళ్ళల్లో మనము పూర్తిగా మునిగిపోతే కంఫర్ట్గా ఉంటామా? కాబట్టి అష్టమ శని గురించి సింహరాశి వల్ల భయపడవలసిన అవసరం లేదు. దానికి వివరణ కూడా నేను ఇస్తున్నా. గ్రహానికి మనకి ఎప్పుడు కూడా మన శత్రువుకి ఎప్పుడు బలం పెరగకూడదని కోరుకుంటాం, వాడు కష్టాలు పడాలని చూస్తాం. మూడు ఆరు పన్నెండు స్థానాలు లేదా ఆరు ఎనిమిది పన్నెండు పన్నెండు స్థానాలు పాపస్థానాలు. ఇది ఎనిమిది అనేది పరమ పాపస్థానం, అష్టమంలో పడిపోయింది, గ్రహం అన్కంఫర్ట్గా ఉంది, దానిపైన చింతించాల్సిన పని లేదు. అష్టమ శని వచ్చేసింది, సింహరాశులు ఇంక లేదు. అష్టమ శని వచ్చేసింది, వీళ్ళకి ఏదో జరిగిపోతుంది, ఏమి జరగదు. ఆడ గ్రహమే ఏమి చేయలేక తనకలాడుతా ఉంటే వీళ్ళకేం చేస్తుంది? ముందు దాని ఏదైనా మనం చేయాలంటే దానికి బలం ఉండాల, ఆయుధం దాని చేతిలో ఉండాల. అన్కంఫర్ట్గా ఉంది కాబట్టి సింహరాశులు అష్ట అష్టమ శని గురించి భయపడాల్సిన లేదు. వీళ్ళు కులదైవతారాధన, పితృదేవతారాధన చేసుకుంటే చాలు, యాక్టివేట్ అవుతుంటారు. సప్తమంలో రాహున్నాడు కాబట్టి సమాజంలో ఉన్నటువంటి వీళ్ళకి ఇంతవరకు తెలియనటువంటి వీళ్ళు ఏదో భ్రమించు భ్రమించుతూ ఉన్నటువంటి విషయాలన్నీ ఇవి భ్రమలు, నీ భ్రమలను పక్కన పెట్టు, వాస్తవాలు ఇదని చూపి తెలుస్తాయి. జన్మలో కేతు ఉన్నాడు కాబట్టి భక్తి జ్ఞాన వైరాగ్యాలు ఇవన్నీ కలుగుతాయి. అది మంచిదే, అది ఒక అదృష్టం. అలాంటి రావాలి, ప్రతి ఒక్కరికి రావాలి. అది అది రాకపోతేనే పుట్టిన దానికి సార్థకత ఏం అర్థం కాదు. లాభంలో గురువు ఉన్నాడు కాబట్టి ధనకారకుడు, పుత్ర సంతానకారకుడు, జ్ఞానకారకుడు, ఉంటుంది.
మనీ ఫ్లో బాగుంటుందంటారు
వీళ్ళు ఆ మనీని వృధా ఖర్చు కూడా చేసుకోరు. తెలిసి ఇంకెవరికి ఇప్పుడు మనం ఒకరికి ఇచ్చే డబ్బు తప్పు, ఎవడు బాధ వాడు పడుకొని అనేటువంటి పరిస్థితికి రావడం మంచిది సింహరాశి వాళ్ళు.
ఇక వ్యాపారస్తులకు ఎలా ఉంటుంది గురుగారు?
వ్యాపారస్తులు బాగానే ఉంటుంది. లాభంలో గురువు ఉన్నాడు, చేసే ధనకారకుడు లాభంలో ఉన్నప్పుడు చేసే వ్యాపారం లాభాలు ఉంటాయి,
పార్ట్నర్షిప్ బిజినెస్లో కలిసి వస్తాయా వీళ్ళకి?
కలిసే రావు. పార్ట్నర్స్ యొక్క డొల్లతనం బయటపడుతుంది, వాళ్ళ దొంగలను బయటపడుతుంది.
ఓకే
దొంగ కావాలంటే రాహుబలమే కావాల్సింది. రాహు దొంగ, అమృతం దొంగలిచ్చాడు కదా, అమృతం దొంగలిచ్చే ఆయన మహావిష్ణు ఏమర్చాడు. కాబట్టి దొంగ అవ్వాలంటే రాహుబలం ఉన్నవాడు దొంగ అవుతాడు. డాన్ కావాలన్నా
ఓకే.
మాఫియా కింగ్ అంటారు, అవన్నీ కావాలంటే రాహువే. రాహు వాడు పార్ట్నర్షిప్లో ఉన్నప్పుడు పార్ట్నర్ అనేవాడు కలిసి రావు, భాగస్వామ్య వ్యాపారాలు కలిసి రావు.
ఇంకా నెగిటివ్ ఫలితాలు ఏమున్నాయి గురుగారు? ఈ పలానా విభాగాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలంటే?
అంటే ఇప్పుడు వివాహ ప్రయత్నాలు చేసేవాళ్ళు, ఇప్పుడు పార్ట్నర్ అనేది రాకుండా చెప్పాను కదా, ఆల్రెడీ అయిపోయిన వాళ్ళు అది అయిపోయింది, అది కంప్లీట్. ఇంకా పార్ట్నర్షిప్లోకి అంటే జీవిత భాగస్వామ్యంలోకి వెళ్ళే వాళ్ళు డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసుకోవడం మంచిది. డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఏమి? అమ్మాయి జాతకము సరైంది కాదా చూసుకోవాలి. అంటే వాళ్ళు ఇస్తారు, అడిగితే ఇస్తారు. ఎప్పుడు ఇస్తారు, ఎప్పుడు మీరు తీసుకోవాలి? మీ జాతకం ముందు వాళ్ళకి ఇవ్వకూడదు. మీ జాతకం ముందు వాళ్ళకి ఇచ్చారంటే ఏమవుతుంది, ఈ జాతకానికి ఎలా ఉంటే సరిపోతుందో అలా డిజైన్ చేసుకోవచ్చు, అప్పుడు ఇస్తారు వీళ్ళు.
కంపాటబిలిటీ కూడా వాళ్ళు ముందే.
కాబట్టి ముందుగా సింహరాశి వాళ్ళు జాతకం ఇవ్వకూడదు, మీ జాతకం మాకు ఇవ్వండి అని చెప్పాలి. ఇలా చేస్తే డాక్యుమెంటు వాళ్ళ డాక్యుమెంట్ మనకు సెట్ అవుతుంది, మనం చూసుకోవాలి. ముందు అబ్బాయి జాతకం కానీ పోయిందంటే అటువైపు ఫేక్ డాక్యుమెంటే మ్యాచింగ్ చేసుకొచ్చేస్తారు. ఒక జ్యోతిషుడికి ఎవరికో ఒకరిని ఇస్తారు, ఈ దీనికి కరెక్ట్గా ఇన్ని పాయింట్లు రావాలి, భర్త స్థానం బాగుండాలి అనే విధంగా ఒక చార్ట్ గీసి అని చెప్పేసి ఇచ్చేస్తారు. వీళ్ళకు వస్తుంది సూపర్. ఇప్పుడు పదమూడేళ్ళు దాటితే అందరూ అమ్మాయిలు బాగానే ఉంటారు, కలగానే ఉంటారు. అమ్మాయిలు అందచందాల గురించి బాధపడాల్సిన లేదు. చదువులు చదివేస్తున్నారు ప్రతి ఒక్కరు, ఇబ్బంది ఏం లేదు. వీళ్ళకి మ్యాచింగ్ అంటే డాక్యుమెంటు ఫేక్ డాక్యుమెంట్ వచ్చేస్తుంది. అది ఎలా తెలుస్తుంది వీళ్ళకి? మళ్ళీ ఎప్పుడు తెలుస్తుందంటే, వీళ్ళు ఆ అమ్మాయి పేరుతో మళ్ళీ ఇన్సూరెన్స్ వేయాలంటే ఆ అమ్మాయి టీసీలు సర్టిఫికేట్లు కావాల్సి వస్తుంది. అప్పుడు టీసీలో అసలు డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది. ఆ డేట్ ఆఫ్ బర్త్లో అబ్బాయి కన్నా పెద్దది ఉండొచ్చు. ఆ డేట్ ఆఫ్ బర్త్ వరకు వీళ్ళకి ఇచ్చిన జాతకం ప్రకారం లేకపోవచ్చు. అప్పుడు బయటపడుతుంది, అప్పటి వరకు తెలియదు. ఏంది బాగుందని చేసుకున్నాము, మనస్పర్ధలు వస్తున్నాయంటే ఒక సంవత్సరం రెండేళ్ళు మామూలే, ఒక బిడ్డకు తల్లయ్యే వరకు మళ్ళీ బిడ్డ మాయలో పడి ఏమో గొడవలు ఎదులే ఇట్లా సర్దుతూ ఉంటారు. మధ్యలో బ్రోకర్లు చేసే పనులు ఇవి. ఈ బ్రోకర్ వీళ్ళు ఇట్లాంటి జిమ్మికులు లాజికలు చాలా తెలుసుకుంటారు. నేను ఎందుకు అబ్బాయి జాతకం తెస్తా, మీ అమ్మాయి జాతకం తెస్తాను, మీ అమ్మాయికి దోషాలు ఉన్నాయి కదా, దోషాలు లేకుండా ఒక డిజైన్ చేపిస్తా, నాకు జ్యోతిష్యుడు ఉన్నాడు, మ్యాచింగ్ చేసేస్తా, సెట్ చేసేస్తా, నీ సైడ్ నుంచి కమిషన్ నువ్వు ఇచ్చేయి, వాళ్ళ సైడ్ నుంచి కమిషన్ వాళ్ళు ఇచ్చేస్తారు, మధ్యలో మీరు మీరు కొట్టుకుని అంటారు.
ఓకే
కాబట్టి సింహరాశి వాళ్ళు ఇప్పుడు జీవిత భాగస్వామి స్థానంలో రాహువు ఉన్నాడు కాబట్టి రాహువు మాయ చేస్తాడు, ఏమారుస్తాడు, మోసం చేస్తాడు. కాబట్టి మీరు ముందుగా డాక్యుమెంట్ ఇవ్వకూడదు, లేదంటే మోసపోతారు.
ఓకే
ఇంత వివరణ ఇవ్వాల్సి వచ్చింది, ఎందుకంటే ఇది లైఫ్.
అవును,
సింహరాశి వాళ్ళకి ఇప్పుడు చాలా ఈ విషయంలో చాలా డేంజర్ ఉంటుంది. అదేవిధంగా
కెరీర్ పరంగా అవకాశాల్లో కూడా మోసపోయే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి గురుగారు.
ఖచ్చితంగా ఉంటాయి. రాహు ప్రభావం లగ్నంలో పడింది కదా, మోసపోయారు అనుకో, అదే వైరాగ్యం. ఏది శాశ్వతం కాదు, నన్ను ఏమార్చి వాడు ఏం చేస్తాడు, వాడు అనుభవిస్తాడు, నాది కాంది నాకు రాదు, నాది ఏది నాకు నేను గుమ్ముంటే కూడా వస్తుంది, ఇట్లాంటి వేదాంతం స్టార్ట్ అయిపోతుంది. చేసే మిస్టేక్ చేసేసి వే
అంటే ఆల్రెడీ చాలా వరకు కోల్పోయాం కాబట్టి ఇంకా పోగొట్టుకోవడానికి ఏదీ లేదు నా దగ్గర అనే భావన అయితే వస్తుందంటారు.
ఒక విధమైన శ్మశాన వైరాగ్యం వచ్చేస్తుంది. శ్మశాన వైరాగ్యం అంటే ఏమి?
ఆ శ్మశానంలో పోతే మనం కూడా ఒకప్పుడు ఇక్కడికి రావాల్సిందే, ఎందుకు ఏరాటాలు పోరాటాలు అనే విధంగా వచ్చేస్తుంది. జన్మలో కేతు తలలేని గ్రహం వస్తుంది, వైరాగ్యకారకుడు కాబట్టి. కాబట్టి గురువు చక్కగా బాగున్నాడు, శని అన్కంఫర్ట్లో ఉన్నాడు, ఆయన గురించి పట్టించుకోవాల్సిన పని లేదు. ఆయన ఏదో చేసి దుల్లిచ్చి పొలిచ్చి ఏదో నష్టం చేసేది ఏం లేదు. రాహు ఏమారితే సెవెన్ ఓ క్లాక్ బ్లేడ్ వేసేస్తాడు. కేతు ఏమి పోతే పోయిందిలే, ఏది శాశ్వతం కాదు, ఆశలన్నింటినీ అణచేస్తాడు. ఇంకా వివాహ విషయాల్లోనే కేర్ఫుల్గా ఉండాలి. అక్కడేమవుతుంది, ఫేక్ డాక్యుమెంట్లు ఎంటర్ అవుతాయి. ఇప్పుడు తెలివితేటలు పెరిగిపోయినాయి కాబట్టి ముందుగా డాక్యుమెంట్ ఇవ్వకూడదు. సింహరాశి వాళ్ళకి ద్వితీయ లాభాధిపతి బుధుడు, బుధుడు అంటే డాక్యుమెంటు కాబట్టి అనుకూల గ్రహం కాదు బుధుడు, కాబట్టి దాన్ని కొంచెం కేర్ఫుల్గా చూసుకోవాలి.
ఈ టైంలో విదేశాలకు వెళ్ళడం కరెక్టేనంటారా?
విదేశాలకు వెళ్తే కూడా మోసపోతారండి బ్రోకర్ల ద్వారా. ఆ వీసా, పాస్పోర్ట్స్ పాస్పోర్ట్ ప్రాబ్లమ్స్, డాక్యుమెంటే చెప్పాను నేను, దాంట్లో తేడాలు రావడము, మళ్ళీ రిజెక్ట్ కావడము, మళ్ళీ ఇట్లంతా అవుతూ ఉంటాయి.
గురుగారు, ఇక్కడ ప్రధాన సమస్య వచ్చేసరికి వైరాగ్యం కలగటం, అలాగే మోసపోయే అవకాశాలు ఎక్కువగా ఉండడం. దీన్ని అధిగమించడానికి మంచి రెమెడీస్ ఏమైనా ఉంటే చెప్పండి మరి.
మంచి రెమెడీస్ అంటే ముందు వీళ్ళు వీళ్ళు సెల్ఫ్ ప్రిపరేషన్ కావాలండి. సింహరాశులు బై బర్త్ నేను చెప్పాను కదా, పొగిడితే వీళ్ళు ఏమైనా చేస్తారని చెప్పాను. వీళ్ళ బర్త్ యొక్క లక్షణం అది, పుట్టుకతో వచ్చిన లక్షణం. దాన్ని వీళ్ళు సవరించి ఏ రోజు సవరించుకుంటారో ఆ రోజు నుంచి ఇంకొక ప్రపంచాన్ని చూస్తారు. అదేవిధంగా కులదైవానుగ్రహం లేదు వీళ్ళకని చెప్పాను. కులదేవతను ఎక్కువగా ఆరాధించాలి, పితృదేవతను ఎక్కువ ఆరాధించాలి. పితృ నక్షత్రంతో ఈ రాశి స్టార్ట్ అవుతుంది. పితృకారకుడే ఈ రాశి అధిపతి సూర్యుడు. ఇప్పుడు సూర్య నమస్కారాలు, పితృదేవతారాధనలు, కులదేవతారాధనలు చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు నేను ద్వాదశ జ్యోతిర్లింగాలు చెప్పలేదు. వీళ్ళ ఇంటి దేవుడు number one, serial number one, వీళ్ళు పుట్టడానికి కారణమైనటువంటి తల్లిదండ్రులు, తాత ముత్తాతలు, పూర్వీకులు వీళ్ళు ఖచ్చితంగా ఆరాధించి తీరాల్సిందే. నీటి దానము, జలదానము చెప్పాను. మనుషులకు పెట్టేది కాదు, ఇతర జీవులను ఆదరించాలి, భూతదయ కలిగి ఉండాలి. అంటే సింహ సింహము చెప్తా ఉంటారు, అది ఇది తినేసి కొంత జీవులకు వదులుతుందంటారు. సింహం వేటాడితే కొన్ని జీవులకు అది ఫుడ్ పెడుతుంది, తన కడుపు నిండితే తన ముందే వేరే జంతువులు తిన్న వేటాడదు, నాలుగు వైపులా చూసుకుని వెళ్తుంది అని చెప్తారు. అదే క్వాలిటీస్ వీళ్ళు పాటించాలి. అందుకే ఆ జంతువుని ఈ రాశికి పెట్టారు. కాబట్టి జూకు వెళ్తే సింహం ఉన్న చోట ఎక్కువసేపు ఉండాలి. వీళ్ళకి దగ్గర డబ్బు ఇవ్వగలిగితే సింహానికి ఒక ఒక రోజు ఫుడ్కు డొనేట్ చేయాలి. దాతలకు ఆహ్వానం రాసుంటారు అక్కడ. నరసింహస్వామి క్షేత్రాలకు ఎక్కువ వెళ్ళాలి. సింహాన్ని పెద్ద ఫోటో ఇంట్లో పెట్టుకోవాలి. నరసింహస్వామి యొక్క లక్ష్మీ నృసింహ కరావలంబ స్తోత్రం ఎక్కువ వినొచ్చు, యాక్టివేట్ అవుతుంది, రాశి యాక్టివేట్ అవుతుంది. ఇవి వీళ్ళకు ఇవన్నీ కూడా శ్రమతో కూడుకున్నవేం కావు. ఇవి ఇంటి దేవుణ్ణి వీళ్ళు చేలో పెట్టుకోవచ్చు, బహిరంగ ప్రదేశాలు చెట్ల కింద పెట్టుకోవచ్చు. కులదేవతను కులదేవతను పితృదేవతలను అమావాస్య రోజు ఆరాధించుకోవచ్చు. తర్వాత బయట క్షేత్రాలకు వెళ్తే అప్పుడు పర్మిషన్లు వస్తాయి.
సో ఓవరాల్గా జూన్ మాసంలో సింహరాశి వాళ్ళందరికీ కూడా ఏ విధంగా ఉండిపోతుంది, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.